డియర్ ఫ్రెండ్స్, ఈరోజు మహాభారతంలో ముఖ్య పాత్రల గురించి తెలుసుకుంటున్నాం. ఈరోజు పాండురాజు గురించి తెలుసుకుందాం. పాండురాజు వ్యాసుని మూలముగా విచిత్రవీర్యునికి అతని రెండవ భార్య అయిన అంబాలికకు కలిగిన సంతానం. విచిత్రవీర్యుని మరణం తరువాత అతని తల్లి సత్యవతి తన మొదటి సంతానం అయిన ఋషి అయినటువంటి వేదవ్యాసుని పిలిచింది. అంబాలిక వ్యాసుని చూసి భయంతో కంపించుట వల్ల కలలేని తెల్లని పుత్రుడు పాండురాజు జన్మించాడు. ఈయన గురించి ఇంకా మిగిలినటువంటి విశేషాలు నేను లార్జ్ వీడియోలో తెలియజేస్తాను త్వరలోనే. ఈ వీడియో లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరి ప్రార్థిస్తున్నాను.